వాళ్ళు కూడా రాని, అది కూడా రాని. పదమూడు ఒకటి ఇరవై ఐదు శుభ సోమవారం. భోలాశంకరుని ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరికీ సంక్రాంతి భోగి శుభాకాంక్షలు తెలుపుచూ ఆ దేవుని ఆశీస్సులు మీకు అందరికీ ఉండవాలని కోరుకుంటూ, నీ వంతు నీ వంతు గోవులకు ఏదో ఒక టైంలో ఎంతో కొంత దానా పెట్టండి. హిందుత్వాన్ని, భారతదేశ సాంప్రదాయాలను మనమందరము కలిసి పాటిద్దాం. ఇట్లు Kayagurla Lakshmi Prasad, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నీ వంతు నీ వంతు గోవులకు ఏదో ఒక టైంలో ఎంతో కొంత దానా పెట్టండి దయచేసి. రా రైట్. పదమూడు ఒకటి ఇరవై ఐదు భోగి పండగ సందర్భంగా భారతదేశంలో ఉండే ఆడపడుచులందరూ కలర్స్ కలర్స్ ముగ్గులేస్తూ సంబరాలు జరుపుకుంటున్నారు. ఈ ముగ్గు కూడా ఎంతో స్టార్టింగ్లో ఉంది. Okay, wish you all the best.